Welcome to Drishyam News. Chhatrapati Shivaji Maharaj జయంతిని పురస్కరించుకుని ధర్పల్లి మండల కేంద్రంలో శివాజీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. బుధవారం ఉదయం శివాజీ విగ్రహం వద్ద ప్రారంభమైన ర్యాలీ ధర్పల్లి ప్రధాన వీధుల గుండా బైక్ ర్యాలీగా కొనసాగింది. ర్యాలీ సమయంలో జై శివాజీ, జై భవానీ అనే నినాదాలు ప్రతిధ్వనించాయి. ర్యాలీ అనంతరం శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శివాజీ కమిటీ అధ్యక్షులు జిర్రా మైపాల్ మాట్లాడుతూ ధర్పల్లి మండల కేంద్రంలో శివాజీ విగ్రహం ప్రతిష్ఠించిన తర్వాత 4 సంవత్సరాలు పూర్తయ్యాయని, సందర్భంగా శివాజీ విగ్రహం వద్ద సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసేందుకు ధన్యవాదాలు తెలుపుతూ యువత చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ శివాజీ బాటలో నడిచి హిందూ ధర్మాన్ని పాటించాలని సూచించారు. మరియు తనను భాజపా పార్టీ ధర్పల్లి మండల అధ్యక్షులుగా తనను నియమించినందుకు భాజపా నాయకులకు, అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్, కర్క బాలరెడ్డి, చిలుక మహేష్, మీసం రాజన్న, కర్క గంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు. దృశ్యం న్యూస్ ప్రతినిధి ప్రసాద్, ధర్పల్లి మండలం.
महाराज की जय, भवानी जय, शिवाजी जय, भवानी जय, शिवाजी हर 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 जय श्रीराम जय श्रीराम जय श्रीराम जय श्रीराम। भारत माता की जय, भारत माता की जय, जय शिवाजी महाराज की।
అలాగే నేటి వరకు కూడా ధర్పల్లి యువత ఛత్రపతి శివాజీ కమిటీకి సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే బీజేపీ పార్టీ నాయకులు కూడా మన దినేష్ కులాచారి గారు, అరవింద్ అన్న గారు కూడా సహకరించి మొన్ననే ఐమాక్స్ లైట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతిసారి కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దినేష్ అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇకతో ధర్పల్లిలో ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ కమిటీ సభ్యులందరికీ కూడా నేను విన్నవిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా నాకు సహకరించి మా కమిటీకి అందరూ కూడా వెన్నంటి ఉన్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నేటితో మేము ఈ పదవికి ఛత్రపతి శివాజీ కమిటీకి మేము విరమించుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే కొత్త తరం రావాలి. నాకు మొన్ననే భారతీయ జనతా పార్టీ పదవులు రావడం వలన నేను ఈ పదవికి విరమించుకుంటున్నాను. కొత్తగా యువత ఎవరైనా సరే ముందుకొచ్చి ఈ ఛత్రపతి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది. యువత మేల్కొని ప్రతిసారి కూడా ఇలాంటి ప్రోగ్రాలు చేస్తూ ముంగడికి తీసుకుపోయే విధంగా ఈ సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఉండాలని ప్రత్యేకంగా మేము మా కమిటీ తరపున కోరుకుంటున్నాము. జై భవానీ, వీర శివాజీ.